నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Telugu రాష్ట్రాల్లో సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ మోపిదేవి వెంకటరమణ ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా సుదీర్ఘకాలం రాజకీయాలు చేశారు. తనకంటూ ఒక ముద్ర వేసుకున్నారు. మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన మోపిదేవి సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో కొనసాగారు. రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో రాజకీయాల్లో రాణించారు. తదనంతరం జగన్మోహన్ రెడ్డి గూటికి చేరారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా, ఎమ్మెల్సీగా, రాజ్యసభ సభ్యుడిగా అవకాశం పొందారు. కానీ అనుకోని రీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పిన ఈ బీసీ నేత టీడీపీలో చేరారు. అయితే పార్టీలో చేరి ఏడాదవుతున్నా కనీసం ఆయన పలకరించేవారు కరువయ్యారు. దీంతో అనవసరంగా టీడీపీలో చేరానా అన్న బాధతో ఉన్నారు మోపిదేవి వెంకటరమణ. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రోత్సాహంతో రాజకీయాల్లో రాణించగలిగారు మోపిదేవి వెంకటరమణ. 1999లో తొలిసారి కూచినపూడి నియోజకవర్గం నుంచి గెలిచారు. 2004లో సైతం విజయం సాధించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి తన మంత్రివర్గంలో చోటిచ్చారు. 2009లో నియోజకవర్గాల పునర్విభజనతో కూచినపూడి నియోజకవర్గం రద్దయింది. రేపల్లె నియోజకవర్గం తెరపైకొచ్చింది. ఆ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు మోపిదేవి వెంకటరమణ. రాజశేఖర రెడ్డి మంత్రివర్గంలో స్థానం దక్కించుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డిపై అక్రమ కేసుల్లో సైతం మోపిదేవి వెంకటరమణ జైలు పాలయ్యారు. తనను కాంగ్రెస్ పార్టీ మోసం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేసిన మోపిదేవి జగన్ వెంట నడవాలని నిర్ణయం తీసుకున్నారు. 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున రేపల్లె నుంచి పోటీ చేసి ఓడిపోయారు. అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైతం అధికారంలోకి రాలేదు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చారు. 2019లో YCP అధికారంలోకి రావడంతో ఎమ్మెల్సీగా ఉన్న మోపిదేవి వెంకటరమణని మంత్రి చేశారు జగన్. కానీ మారిన సమీకరణాల నేపథ్యంలో మోపిదేవి వెంకటరమణను రాజ్యసభకు పంపించారు జగన్మోహన్ రెడ్డి. ఒకవైపు కేంద్ర రాజకీయాల్లో నడుస్తూనే తన కుమారుడికి రేపల్లె టికెట్ ఇవ్వాలని కోరారు మోపిదేవి. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అందుకు అంగీకరించలేదు. దీంతో 2024 ఎన్నికల ఫలితాల అనంతరం మోపిదేవి వెంకటరమణ తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులయ్యారు. రాజ్యసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ బలం తగ్గించేందుకు చంద్రబాబు వ్యూహం పన్నారు. ఆ వ్యూహానికి నలుగురు ఎంపీలు చిక్కారు. అందులో మోపిదేవి వెంకటరమణ కూడా ఒకరు. టీడీపీలోకి వస్తే ఎమ్మెల్సీతో పాటు మంత్రిని చేస్తానని చంద్రబాబు హామీ ఇచ్చినట్లు అప్పట్లో ప్రచారం నడిచింది. అయితే మోపిదేవి వెంకటరమణ టీడీపీలో చేరి ఏడాది దాటుతున్నా ఎటువంటి పదవి లేదు. కనీసం టీడీపీ కార్యక్రమాల్లో సైతం కనిపించటం లేదు. ఆయన్ను ఆహ్వానించటం లేదు కూడా. ఎందుకంటే రేపల్లెలో తన ప్రత్యర్థి అనగాని సత్యప్రసాద్ ఎమ్మెల్యేతో పాటు మంత్రిగా ఉన్నారు. దీంతో తెలుగుదేశం పార్టీలోకి ఎందుకు వచ్చానా అన్న బాధతో ఉన్నారట. ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదని ఆయన అనుచరులు చెబుతున్నారు. మున్ముందు చాలా రకాల పరిస్థితులు చోటు చేసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. చూడాలి మరి మోపిదేవి వెంకటరమణ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు.